Telangana రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ఒక్కో పథకాలు అయితే ప్రవేశపెడుతున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పథకాలు చెప్పిన ప్రకారం అయితే రాష్ట్రంలో అయితే ఒక్కొక్క పథకాన్ని ప్రవేశపెడుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు మహిళలకు ఉచిత బస్సులు అయితేనేమి, ఉచిత కరెంటు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, అదేవిధంగా 500 రూపాయలకే సిలిండరు. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే రైతులకు రుణమాఫీ చేసి రాష్ట్రంలో అయితే చాలామంది రైతులు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు ఇదే విషయంపై కరీంనగర్ జిల్లా కేంద్రంలోని గ్రామంలో అయితే రైతులు ఉన్నారు. అమ్మ చెప్పండి, దశాబ్ద కాలంగా కూడా ఎలాంటి రుణమాఫీ లేవు, నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు రుణమాఫీ వచ్చింది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
లేదు లేవు లేదు. మా సంతోషం ఉంది. రుణమాఫీ అయింది, బస్సు ఉచితం, కరెంటు ఉచితం, అన్ని ఉచితం. రుణమాఫీ అయింది, కరెంట్ అన్నీ మాఫీ అయింది.
మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది?
సంతోషం. మాకు ఎకరం 16
మీకు ఎంత లోన్, మీకు ఎంత రుణమాఫీ అయింది అసలు?
మాకు ఇప్పుడు మేము చూసుకోలే కానీ ఎంత అయిందో తెలియదు. 55,000 ఉంది, 55,000 మాఫీ అయినట్టుంది, అంతే ఉంది మాకు సార్.
మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు?
సంతోషం ఉంది సార్, సంతోషం. రేవంత్ అన్న రావాలని.
అంటే ఇదివరకు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతులకు రైతు బంధు ఇచ్చిండ్రు, అది బాగుందా? ఇప్పుడు రుణమాఫీ చేసింది ఇది బాగుందా?
రుణమాఫీ బాగా ఉంది, బాగుంది. రుణమాఫీ చేసింది కాబట్టి బాగుంటుంది.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, మీకు ఎన్ని ఎకరాల భూమి ఉంది, మీకు ఎంత రుణమాఫీ వచ్చింది?
మాకు ఎకరం ఉంది, ఎకరం రుణమాఫీ అయింది, 40,000 ఉంది రుణమాఫీ అయింది. ఇక ఇప్పటికి కూడా ఈ రేవంత్ అన్నను కూడా ఇప్పుడు మర్చిపోము. ఇప్పటికి కూడా మమ్మల్ని కూడా మరవద్దు. మేము కూడా మళ్ళా లోన్ తెచ్చుకున్నా ఇచ్చుకున్నా లేని వాళ్ళను బట్టి మమ్మల్ని చూడాలి. రేవంత్ అన్న ఇప్పుడు మీరు ముందు నడవాలి, మేము వెనుక నడవాలి. మీ గురించి ఇవాళ దాకా ఎమ్మెల్యే ఎంపీ అని మేము అది చేసుకున్నాం కానీ అది నమ్మలేము. ఈ కాంచెలు మేము నమ్ముతాం సార్.
అమ్మ మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే కొత్త ప్రభుత్వం వచ్చింది, రుణమాఫీలు చేస్తున్నారు రైతులకు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం. అయితే revanth reddy వస్తుండన్నాక మేము వికలాంగ అండి. వికలాంగ అంటే మేము ఏం చేస్తున్నాం, revanth reddy వస్తే ఏదో ఒకటి సహాయం చేస్తాడని మేము ఇల్లు స్టార్ట్ చేసుకున్నాం. ఇల్లు స్టార్ట్ చేసుకున్నాక ఏమైందంటే నిన్న పండుగ అవుతుంది కదా, ఎట్లా ఎట్లా అనగా ఆయన revanth reddy ఎంత వార్తలు పెట్టంగా revanth reddy అన్నాడంటే మేము రుణమాఫీ చేస్తున్నాం అంటే మేము పండుగ చాలా సంతోషంగా చేసుకున్నాం. నేను.
ఓకే, రైతులైతే గత దశాబ్ద కాలంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకైతే రైతు బంధు పథకాన్ని అయితే ప్రవేశపెట్టిండ్రు. ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రైతులకు రుణమాఫీ ఇచ్చారు, మీరు ఏమంటారు అసలు?
కేసీఆర్ ప్రభుత్వం రైతు బంధు ఇచ్చిందంటే గుట్టలకు, మన రోడ్లకు, రియల్ ఎస్టేట్ భూములు చేసే వాళ్లకు, మన సినిమా యాక్టర్లకు, రాజకీయ నాయకులకు, మన ఫ్లాట్లు చేసే కమర్షియల్ ఫ్లాట్లకు ఇచ్చింది. కానీ ఈరోజు మన revanth reddy గారు రైతుగా ఆలోచన చేసి రైతు కుటుంబానికి ఏదైతే వ్యవసాయం ఏదైతే చేసుకుంటారో వారికి రుణమాఫీ చేస్తా ఉన్నారు. మళ్ళా భవిష్యత్తులో రైతు బంధువు కూడా చేసి రుణమాఫీ చేసుకుంటూ రైతు బంధువు కూడా ఎకరాన 7,500 ఏదైతే రైతులు పంట పండిస్తారో ఆ రైతుకు రైతు బంధువు ఇచ్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ ఉంది.
అన్న అట్రా.
revanth reddy గారు కూడా రెడీ ఉన్నారు.
అంటే రానున్న రోజుల్లో అంటే రైతుల పట్ల ఇంకెట్లాంటి పథకాలు తీసుకొస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
రైతుల పట్ల ఎట్లాంటి పథకాలంటే ఇంతకుముందు గతంలో రాజశేఖర రెడ్డి చేసినట్టు పనిముట్లు సబ్సిడీలా వాళ్ళకి ఇవ్వాలి. రైతు ఒకవేళ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటే ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్ కరెంట్ షాకో ప్రమాదవశాత్తు జరుగుతూ ఉంటే వారికి ఇన్సూరెన్స్గా డబ్బులు 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయల వరకు చెల్లించాలి ఒకటి. మరి ఇంకోటి ఏంటంటే మన రైతు ఇప్పుడు వ్యవసాయం చేసుకుంటాడు, ఇవాళ రోజున లేబర్ కూలు ఎక్కువైంది, ట్రాక్టరు డీజిల్ రేట్లు ఎక్కువైనాయి. వాటికి మన కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన మన ఏది ఉపాధి హామీ పథకం కింద రైతు చేసుకునే పనిని ఇంప్లిమెంట్ చేయాలని ప్రతి రైతు కోరుకుంటా ఉన్నారు.
ఓకే, మీరు చెప్పండి. గత ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతు బంధు పథకాలు ఇచ్చారు. అదేవిధంగా రైతులకు ప్రమాద బీమా అట్లాంటి పథకాలు అయితే ప్రవేశపెట్టారు. రైతు మరణిస్తే 5 లక్షల వరకు డబ్బులు వచ్చే విధంగా అయితే ఏర్పాటు చేశారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వంలో ఇంకా ఎట్లాంటి చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు ఉన్న revanth reddy గారి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఎలాగైతే హామీలు ఇచ్చిందో హామీల ప్రకారం ఒక్కొక్కటిగా ముందుకు వెళ్తున్నారు. ఏంటంటే ఈ రోజుల్లో వ్యవసాయ రంగం కుదేలవుతున్నది. అటువంటి పరిస్థితులను, గడ్డు పరిస్థితుల్లో వ్యవసాయాన్ని ఇంకొంచెం ఇట్లా ఈ గడ్డు పరిస్థితుల నుండి ముందుకు తీసుకెళ్లాలని revanth reddy గారు తను ఒక రైతు బిడ్డే కాబట్టి వారి ఆలోచనతో వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని రుణమాఫీ చేయడం జరిగింది. రుణమాఫీతో పాటు ఇంకా వ్యవసాయ పనిముట్లు, ఇంతకుముందు గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో రుణమాఫీ చేశాడు. 1,00,000 రూపాయలు అంటే 1,00,000 రూపాయలు బ్యాంకర్ల మిత్తికే సరిపోయింది. అలాగే తను రైతు బీమా అన్నారు. మీరు రైతు బీమా ఇస్తే బీమా దాని మందం వ్యవసాయ పనిముట్లు సబ్సిడీ మొత్తం ఎత్తేసారు వాళ్ళు. అది అందరికీ గవర్నమెంట్ అంతా ప్రజలందరికీ తెలుసు అది. అలా కాకుండా revanth reddy గారి ప్రభుత్వం ఇటువంటి ఇంకొన్ని సంక్షేమ పథకాలతో వ్యవసాయాన్ని, కుదేలవుతున్న వ్యవసాయాన్ని అభివృద్ధి రంగంలో నడిపించాలని మేము ఆకాంక్షిస్తున్నాం.
ఓకే, చాలామంది ప్రతిపక్ష పార్టీలు అయితే నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేనిఫెస్టో చూసి చాలా విమర్శలు అయితే వచ్చాయి. అసలు ఇవి ఏ పథకాలు కూడా సాధ్యం కాదు, ప్రభుత్వం 100 రోజుల్లోనే కూలిపోతుంది, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఏర్పడే అవకాశం ఉందన్నారు. కానీ ఇప్పుడు ఒక్కొక్క పథకాలు అయితే రాష్ట్రంలో ప్రవేశపెడుతున్నారు. దాని పట్ల మీరేమంటారు అసలు?
వాస్తవంగా నిజంగా చెప్పాలంటే మాట ఇచ్చేటప్పుడు మేము కూడా చాలామంది భయపడ్డాం, అసలు ఇది పాసిబుల్ అవుతుందా, ఇది చేయగలుగుతారని అనుకున్నాం. కానీ ఈరోజు ప్రభుత్వము ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వం ఎక్కిన రోజే మహిళలకు ఉచిత బస్ అనేది అదే రోజు చేశారు. దాని తర్వాత ప్రతి ఇంటికి 200 యూనిట్ల కరెంట్ అయితే ఏదైతుందో 200 యూనిట్ల కరెంట్ అనేది అది కూడా అమలైపోయింది. మహిళలకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది అది కూడా అమలైపోయింది.
6 గ్యారంటీలలో ఆల్రెడీ 3 గ్యారంటీలు అనేది ఎప్పుడూ అమలైపోయినాయి. 4వ గ్యారంటీలో పెద్దది ఏంటంటే రైతు రుణమాఫీ. ఈ రైతు రుణమాఫీ అనేది వాస్తవంగా చెప్పాలంటే చాలా పెద్ద ఘట్టం. ఇది ప్రభుత్వం చేయగలుగుతుందా? ఎంతోమంది నాయకులు, పెద్ద పెద్ద మంత్రులు కూడా ఈరోజు ఛాలెంజ్లు చేశారు. మేము రాజీనామాలు చేస్తాం, మేము రాజకీయాలకి వెళ్ళి తప్పుకుంటాం, మేము సన్యాసం తీసుకుంటామని కూడా ఇచ్చారు. ఇప్పుడు ఏం జరుగుతుందనేది చూడాలి. మరి వాళ్ళు మాట, రేవంత్ అన్న మాట మీద నిలబడి ఈ రోజు నుంచి రుణమాఫీ అనేది స్టార్ట్ చేశాడు. 2 లక్షల రుణమాఫీ వరకు స్టార్ట్ చేశాడు. చాలామంది రైతులు తెలంగాణ ప్రభుత్వం ఈరోజు ఎంతో సంతోషంగా ఉన్నది. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన రుణమాఫీ అప్పుడు చేసిందంటే మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న సీఎం అయిన తర్వాతనే మళ్ళీ రుణమాఫీకి ఈరోజు రెక్కలు వచ్చినాయి. వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ ప్రభుత్వం ఈరోజు చాలా అంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నది. ఇంకొకటి, మీరు ఇంతకుముందు అన్నారు రైతు బంధు గురించి. రైతు బంధు అనేది ప్రైవేట్ వెంచర్ వాళ్లకు, గుట్టలకు, నాలాలకు, ఫామ్ హౌస్లకు, ముఖ్యంగా చెప్పాలంటే ఫామ్ హౌస్లకు 100 ఎకరాల ఉన్న ఫామ్ హౌస్ వ్యక్తికి ఎందుకండి రైతు బంధు? వాళ్ళు వ్యవసాయం చేయట్లేదు, దాంట్లో వ్యవసాయం చేయట్లేదు. మల్లారెడ్డి అని మన మాజీ మంత్రి, కాలేజీలు ఉన్నాయి, హాస్పిటళ్ళు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అయినా ఒకరోజు ప్రభుత్వం ఉన్నప్పుడే నాకెందుకయ్యా ఈ రైతు బంధు అని చెప్పాడు. అయినా కూడా ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోలేకపోయింది. చాలామంది సొంతంగా అసలు ఈ రైతు బంధు ఎందుకు ఇస్తున్నారని, వాస్తవంగా రైతులకు కావాల్సింది కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ప్రతి రైతుకు battery pump, Taiwan pump, cultivator, cage wheels, rotavator, విత్తనాలు వేసేది, ప్రతి ఐటమ్ రైతులకు అప్పుడు సబ్సిడీలు అందేది. ఒక రోటావేటర్ 1,00,000 రూపాయలు ఉంటే అప్పుడు 50,000కు రైతు సబ్సిడీ వచ్చేది. ఎస్సీ ఎస్టీ రైతులకైతే 95,000 సబ్సిడీ వచ్చేది. తైవాన్ పంపు, పెట్రోల్ పంపు 25,000 మంచి కంపెనీ ఉంటే ఈరోజు అప్పుడు గవర్నమెంట్, రాజశేఖర గవర్నమెంట్ అప్పుడు 50% సబ్సిడీ వచ్చేది. ఈ రోజు ఎప్పుడైతే సబ్సిడీలు ఎత్తేసిందో గవర్నమెంట్, గత ప్రభుత్వం ఎప్పుడైతే ఎత్తేసిందో అప్పటి నుంచి నాసి రకపు పనిముట్లు వచ్చినాయి మార్కెట్లకు. మంచి ఒరిజినల్ పనిముట్లు దొరకట్లేదు. ఎందుకంటే రైతులు కూడా అంత అమౌంట్ పెట్టి కొనలేకపోతున్నారు. వ్యవసాయం చేయడానికి మెయిన్ ఒక్కటేనండి, రైతులకు ఖచ్చితంగా ఈ వ్యవసాయ పనిముట్లు అనేది అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా లాస్ట్ టైం కూడా వీళ్ళు మాట ఇచ్చారు. ఇప్పుడు కూడా ఇవన్నీ ఈ 6 గ్యారెంటీలు అయితే ఎప్పుడైతే ఉన్నాయో అవి అయిపోయిన తర్వాత ఇవి కూడా ఇస్తారని మేము అందరం ఆశిస్తున్నాం రైతులందరూ.
రైట్. మొత్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి కూడా, అంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ పార్టీ రైతుల పట్ల ఎలాంటి న్యాయం చేయలేదు. రైతు భరోసా లాంటి కానీ రైతు బంధు ఇచ్చారు. కానీ అరిచేతిలో పెట్టి మోచేతిపై కొట్టిన విధంగా అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులపై వ్యవహరించింది. కానీ మళ్ళీ గత వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఉన్నప్పుడు రైతుల పట్ల ఎలాంటి న్యాయం చేశారో ఇప్పుడున్న నూతన ప్రభుత్వంలో revanth reddy కూడా అదే విధంగా చేస్తున్నారు. అందుకోసమే తమకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు రుణమాఫీపై కూడా తమకు రైతులు పడేటువంటి కష్టాలను చూస్తూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను అన్ని కూడా అరికట్టడానికే ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడింది. అంతేకాకుండా తమకు రైతులకైతే న్యాయం చేస్తుందన్న నమ్మకం ఉంది. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి గెలిపించుకున్నామనే మాటలను అయితే ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా వ్యక్తం చేస్తున్నారు. రైతులకు రుణమాఫీ రావడంతో మొత్తంగా చూసుకున్నట్లయితే చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ రైతులు పొలాల్లో కళ్ళల్లో ఉన్నటువంటి రైతులు కూడా మిఠాయిలు పంచుకొని చాలా సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే నెలకొంది. రిపోర్టర్ సంతోష్ కుమార్, ABP Desam, Karimnagar నుంచి.